I couldn't stop them.
Mister Pashupati, నువ్వు గన్స్ అమ్ముతున్నావని ఎఫ్బీఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నీ మీద చార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం.
నేను గన్స్ అమ్ముతున్నానా? నేను మేయర్ ఎలక్షన్లో నిలబడుతున్నానని నా మీదెవరో కావాలని బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు.
సార్, నేను సార్ రామకొట్టి మాట్లాడుతున్నాను. ఆ సత్తిపండు దెబ్బకి మియాపూర్లో మనాళ్ళు నలుగురు పేలిపోయారు సార్. పోలీసులది RDX అని కనిపెట్టేశారు. నిన్నటిదాకా జైల్లో ఉన్నాను, ప్రస్తుతం బెయిల్లో ఉన్నాను. మీరు డేంజర్ లో ఉన్నారు సార్. ఏంటి సార్ మాట్లాడరు? ఆ సత్తిపండుగాడు ఆల్రెడీ అమెరికాకి బయలుదేరిపోయాడు. మనం చంపేసిన డాక్టర్ కూతురే వాడిని తీసుకొస్తుంది సార్. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి sir.
Don't worry, we'll take care of him.
I'm sorry Pashupati, నువ్వు ఎలక్షన్స్ నుంచి తప్పుకుంటే మంచిది. ఈ క్షణం నుంచి నీ బ్యాంక్ అకౌంట్లు, వ్యాపారాలు అన్నీ సీజ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ బిల్డింగ్ నుంచి ఒక్క పేపర్ కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు.
From this moment, this property will be under the surveillance of United States of America.
Let's go officers.
Amin నాకు మంచి బాంబ్ కావాలి.
Sir. సార్.
అదెంత పవర్ఫుల్గా ఉండాలంటే అది పేలాక ఈ బిల్డింగ్లో ఒక్క పేపర్ ముక్క కూడా FBI వాళ్ళకి దొరకకూడదు.
సార్.
Okay?
Okay sir.
It's an emergency boys, pack everything. Guns, డాలర్లు, పాస్పోర్ట్లు, బంగారం అన్ని అన్ని, ఏది వదలకండి. వాళ్ళకేమీ దొరకకూడదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా బీ అలర్ట్. ఓకే?
సార్, రాంకోటి చెప్పిన సత్యనారాయణమూర్తి.
ఎయిర్పోర్ట్ దగ్గర మనాలని పెట్టు.
Okay sir.
ఆ బ్యాగ్ లేవు.
పర్లేదండి.
ఇవ్వు.
అరే, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, మీ బ్యాగ్ అక్కడ దాకా మూసుకోలేనా?
నా బ్యాగ్ నాకు ఇచ్చి.
మీకెవరి మీద కోపం వచ్చినట్టుంది?
ఎవరి మీదో కాదు, నీ మీదే.
దేనికండి?
నా లిప్స్ జీన్ ప్యాంట్ జిప్లా ఉంటాయా? నా కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయా? నన్ను చూస్తే జాలిస్తుందా నీకు? I hate you.
ఆహా,
నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది.
అక్కడ అన్న మాటలన్నీ మీరు వినేశారా? అలా వినడం తప్పు కదా అండి.
నువ్వలా అనడం తప్పు కదా?
అంటే ఆ టైం నాకు అలా అనిపించింది.
ఈ టైంకి నాకు ఇలా అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది ఏమండి? అది మన మ్యారేజ్ సర్టిఫికేట్ అండి అది. ఏమండి ఏంటి?
Don't touch me. నీ మొహం నాకు చూపించుకో.
నాకు ఈ ఊళ్ళో మీరు తప్ప ఇంకెవరు తెలుసండి?
Is there any problem?
No, nothing.
Okay.
Thank you.
ఆడు మీకు తెలుసా?
ఏం పిలోనా? నా వెనకాల వచ్చావంటే వాడికి చెప్పి నిన్ను అరెస్ట్ చేయించేస్తాను.
వద్దు వద్దు.
జాగ్రత్త.
ఏమండి ఏమండి? హలో. ఓ అవునండి, మీరు
తెలుగు.
అరే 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 అరే, control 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 yourself.
అన్నాయ్, అన్నాయ్, మళ్ళీ బతుకి ఇంకో తెలుగుడు చూస్తారనుకోలేదు.
మరీ అంత ఎమోషనల్ అవుకు నాన్న. ఏం జరిగిందో చెప్పు.
ఇప్పుడే నేను మా ఆవిడ అమెరికా వచ్చాం.
ఓ, నీకు పెళ్ళయిందా?
2 రోజుల క్రితం అయింది.
హనీమూన్కి వచ్చారా?
దానికోసమే
మరి ఆవిడేది?
ఇప్పుడే విడాకులిచ్చి వెళ్ళిపోయింది.
విడాకులా? ఎందుకు?
నాకు ఇంగ్లీష్ రాదని.
హో కమాన్, పోన్లే, బాధపడకు. అయినా అమెరికాలో ఇంతేనమ్మా. తలుపు గొళ్ళెం పెట్టలేదని, పొయ్యి మీద కాఫీ పెట్టలేదని, కుక్క గొలుసు కట్టలేదని దేనికైనా విడాకులు ఇచ్చేస్తారు. కూర్చో. ఎక్కడికి? ఓ, ఎవరు లేరా? పోనీ ఏదైనా హోటల్కి వెళ్దామా? ఓ I'm sorry, మా ఇంటికి వెళ్దాం పదా. <laughs>
Thanks అనాయ్. నా పేరు సత్యనారాయణమూర్తి, అంతా సత్తిపండు అంటారు.
నా పేరు శాంతి స్వరూప్, అందరూ శాంతి అంటారు.
ఆహా, ఏం కావాలన్నాయ్?
Shake and shake and.
ఓ,
<laughs>
ఇక్కడ టిఫిన్ దొరుకుద్దా అన్నాయ్?
సత్తిపండు, అరటిపండు.
ఓ,
<laughs> మా నేటివ్ కడప.
ఆహా,
30 years దాకా అక్కడే గడిపా. చిన్నప్పటి నుంచి నా గొడవలంటే పడదు, బాంబులంటే భయం, కిడ్నాప్లంటే కంగారు, మొహమాటం.
మర్డర్లంటే
అందుకే నా పేరుకి మా ఊరికి మ్యాచ్ అవట్లేదని ఇక్కడికి వచ్చేసాం.
అన్నాయ్, మరి ఊళ్ళో మీకు ఎలా ఉంది?
చాలా ప్రశాంతంగా ఉందయ్యా. It's a free country you know. ఇక్కడ మన ఇష్టం వచ్చింది చేయొచ్చు. దాన్ని బయట మనం లోపలేస్తారు. Very good. ఇక్కడ మనం ఎలా కావాలంటే అలా ఉండొచ్చు.
అలాగా? ఓహో,
హలో, మరీ అంత డీటెయిల్గా చూడకు, కేసు పెడుతుంది.
కేసా?
ఎస్, నేను నీలాగే వచ్చిన కొత్తల్లో ఒక అమ్మాయికి లైన్ వేశాను. తర్వాత వాళ్ళు నాకు ఫైన్ వేశారు.
నిజం?
ప్రామిస్.
ఆహా. అన్నానే వాళ్ళిద్దరు చూడు,
పాపం వాళ్ళకి ఇల్లు లేదనుకుంటాను.
పాపం.
ఇక్కడ వాళ్ళు చాలా మంచోళ్ళు, వెరీ ఫ్రెండ్లీ పీపుల్. హాయ్.
అదేంటి వాడు వేలు చూపిస్తాడు?
అంటే వాడికి గోరు చుట్టేసింది, అలా అందరికీ చూపిస్తే తగ్గిపోతుందని వాళ్ళకు నమ్మకం.
మూఢనమ్మకం. కాలనీ చాలా ప్రశాంతంగా ఉందా అన్నాయ్?
అబ్బో, సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువ.
ఆహా
ఒక మాటలో చెప్పాలంటే హోల్ అమెరికాలో ఇదే సేఫెస్ట్ ప్లేస్.
ఆహా,
కానీ రాత్రి 8 దాటాక బయట తిరగకూడదు, భయంగా ఉంటుంది.
చలిగా ఉంటుందా అన్నాయ్?
డబ్బుల కోసం కాల్చి చంపేస్తారు. ఇక్కడ అలా చేయటాన్ని మగ్గింగ్ అంటారు. 8 లోపు నీ ఇష్టం, అది దాటితే నీ అదృష్టం.
ఇక్కడ దొంగ నా కొడుకులు కూడా ఏం టైమింగ్ అన్నాయ్.
యా.
అమ్మో, నా బ్యాగ్.
<laughs> హాయ్ నీలు.
ఇది 10వ సారి. ఇప్పటికి 10 సార్లు ఇండియా నుంచి వచ్చాను. ఒక్కసారి కూడా నన్ను కరెక్ట్గా రిసీవ్ చేసుకోలేదు.
అది కాదు, ఈసారి మాత్రం కరెక్ట్ టైంకి వచ్చాను, కరెక్ట్ ఎయిర్పోర్ట్కి వచ్చాను.
ఏంటి బాబాయ్ నువ్వు?
ఈలోపు నువ్వే వచ్చేసావు.
సర్లే రా.
సత్తిపండు,
అన్నాయ్
సత్తిపండు దా.
అన్నాయ్ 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 వచ్చాను.
ఈ అమ్మాయి మా అమ్మాయి.
మిస్ నీలిమ.
బాగుంది.
సత్తిపండు.
ఏంటి మాయా?
అన్నయ్య అన్నావు?
అమ్మాయి అన్నావు.
ఎవరతను?
నా ఫ్రెండ్ పాపం పెళ్ళై 2 రోజులైందమ్మా, డ్రైవర్స్ అయి 2 గంటలైంది.
సత్తిపండు.
ఇంగ్లీష్ రాదని వదిలేసిందంటమ్మా.
అదేం కాదు, అబద్ధాలు చెప్తున్నాడు.
అసలు ఈ రోజుల్లో అమ్మాయిలు.
ఆగండి, ఆవిడేదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి.
ఎవరిని పడితే వాడిని ఇంటికి తీసుకొచ్చేయడమేనా? ఎలాంటి వాడు చూసుకోనక్కర్లేదా?
ఇంకేం చూడాలమ్మా, పెళ్ళాం వదిలేసిందంటేనే తెలియట్లా తనెంత అమ్మాయికుడు. Don't worry, okay, I will take it.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇది మీ ఇల్లు నాకు తెలియదు.
ఇప్పుడు తెలిసిందిగా, వెళ్ళు.
నాకు వేరే ఇల్లు తెలీదు.
అయితే ఏదైనా హోటల్కి వెళ్ళు.
దారి తెలీదు.
Go to hell.
అది తెలీదు.
ఎందుకు నా వెనకాల పడి ఇలా విసిగిస్తున్నావు? అసలు నీకు నాకు సంబంధం ఏంటి?
ఓ, అది రాదుగా.
సత్తిపండు బాగా టైర్ అయిపోయినట్టున్నావు, టబ్బా చేస్తావేంటి?
మాయా మాయా,
అదేనయ్యా తొట్టి స్నానం.
అలా చేద్దాం.
నీలిమా, సత్తిపండుకి టబ్లో వేడి నీళ్ళు పట్టమ్మా.
వేడి నీళ్ళు కావాలా? వాడి సంగతి చెప్తాను.
ఏంటి నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు మాయా, కావాలంటే నువ్వు కానిచ్చేసాయి.
నాకేం తొందర లేదు బాబు.
పెద్దోడివి, నీ తర్వాత నేను. వెళ్ళు.
<laughs> నీ రెస్పెక్ట్ నాకు నచ్చిందయ్యా.
Thanks. జాగ్రత్త
ఓకే.
మావయ్య.
ఏంటి బాబు?
అన్నం వేడిగా ఉంది, వడ్డించమంటావా?
కొన్నాళ్ళు వేడిగా ఉన్నవేవి వాడకుండా ఉంటే బెటర్ అనుకుంటా సత్తిపండు.
సరే.
ఇది
నీదే మావయ్య, వేడిగా ఉంటుందని వేసుకున్నా.
ఓకే క్యారియా.
పులుసు
తెలుసు.
ఏమనుకోకు సత్తిపండు, దానికి కొంచెం మూడ్ బాగాలేదు. ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల? రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు. చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ, తెలుగన్నం తింటూ, తెలుగు పాటలు వింటూ హాయిగా ఇలా చచ్చిపోతే చాలదా అమ్మా?
ఆహా,
ఒరే నేను సరదా కన్నాను రా.
వచ్చేయండి.
పదండి పదండి, ఇంకా ఎంతమంది ఉన్నారో ఏమో. అబ్బా ఏమి స్పీడ్ అయ్యా బాబు, ఇంతమంది విమానాలు తొలేవాడివా?
ట్రాక్టర్ తోలేవాడిని.
ఏదో ఒకట్లే, ఓ బ్రేక్ అయ్యి బాబు, దీనికి వెళ్ళొస్తాను.
అదే వెతుకుతున్నాను మాయా, ఎక్కడ కనపట్లేదు.
ఆ
ఇదేనంటావా?
బాబు నిమ్మకాయ పెట్టుకో, తగ్గిపోతాయి. వాడి గోరు చుట్టూ.
సత్తిపండు, ఇంతకే రౌడీలు ఎవరయ్యా?
మాయా, మాకేం తెలుసండి, అమెరికాలో ఎప్పటికో ఉంటున్నారు, మీకు తెలియాలి.
నాక
ఇంటికి ఎవరిని పడితే వాడిని తీసుకొస్తే ఇలాంటి గొడవలే వస్తాయి. అసలు
అరే మీ ఉంగరం చాలా బాగుందండి. ఏది?
ఇంగ్లీషే రాని అతనికి ఇక్కడ గొడవలే ఉంటాయమ్మా.
మామయ్యారు, మీకు ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా?
ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నానయ్యా. గొడవలంటే మేజర్గా ఏం లేవు గాని పొద్దున కడ్రాయర్ కొందామని ఒక షాప్కి వెళ్ళాను. వాడు రేట్ ఎక్కువ చెప్పాడని వాడితో ఆర్గ్యూ చేశాను.
ఎంత పని చేసావు మాయా?
లేకపోతే ఒక డ్రాయర్ $5 చెప్పాడు సత్తిపండు.
కొన్నావా?
నేనేం పిచ్చాడేంటి, నువ్వేం చేసుకుంటావు చేసుకొని చస్తే కొన్నాను.
కట్ డ్రైవర్ కోసం కంఠ మీద తెచ్చుకున్నావు కదా.
అంత మాత్రానికే హర్ట్ అయి ఉంటాడంటావా?
చెప్పలేము, తెల్లోడు కదా.
రేపటి నుంచి అసలు కడ్రాయర్ వాడిని, దరిద్రం వదిలిపోద్దు.
ఓ my God, వాళ్ళు వచ్చేస్తున్నారు.
అమ్మో వాళ్ళేనంటావా? సారీ నీలిమా, సారీ సత్తిపండు, నా వల్ల మీరు అనవసరంగా రిస్క్ లో ఇరుక్కున్నారు.
రిస్కే ఉందండి. ఏమంటే ఇంకా ఫ్రెండ్షిప్ అర్థం ఉందండి. ఓ
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు.
ఏం కాదులే మావయ్య, ఏం కాలేదుగా.
ఇప్పుడు హ్యాపీనా?
దిగండి దిగండి.
సత్తిపండు,
Go to hell.
Sattipandu,
Ladies and gentlemen, ప్రముఖ సంగీత దర్శకులు మణిశర్మ గారు ఇప్పుడు తమ మ్యూజిక్ తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు.
సత్తిపండు, ఇదేదో పెద్దోళ్ళ పెళ్లిలా ఉంది, మనం వెళ్ళిపోదాం పదా ప్లీజ్.
అలాగే, వాణ్ణి తీసుకుపోదాం.
విస్కీ వేస్తామంటే కూల్ అవుతావు. పోనీ బ్రాండీ
వేడి చేస్తుంది.
కల్లులా ఉంది. కళ్ళు
ఏది? కళ్ళే చలవ చేస్తాయి. ఇంకా అట్రా.
చాలే సత్తిపండు, దీంతో 10 అయ్యాయి.
మాయా, చూడడానికి వచ్చిన వాళ్ళకి ఇంత మంచి కుర్చీలేస్తే ఇక చేసుకునే వాళ్ళకి ఎలాంటి వేస్తారట.
ఇవి వాళ్ళ కోసం వేసినవే.
పొరపడైందండి, ఇందులో పడిపోయి చూసుకోవాలా.